CM Chandrababu ఇవాళ ఢిల్లీ వెళ్లనున్నారు. ఈ నెల 5న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఎన్డీఏ తరపున ఇవాళ ఆయన అక్కడ ప్రచారం చేయనున్నారు. తెలుగువారున్న ప్రాంతాల్లో టీడీపీ ఎంపీలతో కలిసి బీజేపీకి మద్దతుగా ఆయన క్యాంపెయిన్ చేయనున్నారు. ఇవాళ మధ్యాహ్నం 2:30కి హైదరాబాద్లోని తన నివాసం నుంచి బయలుదేరనున్న సీఎం చంద్రబాబు 2:55కు బేగంపేట్ ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీ బయలుదేరుతారు. సాయంత్రం 5:10కు ఢిల్లీ ఎయిర్పోర్ట్ చేరుకోనున్న ఆయన 5:50కు జన్పథ్ నివాసానికి చేరుకుంటారు. ఇవాళ రాత్రి 7 గంటలకు ఢిల్లీలోని షహద్ర ప్రాంతంలో ఎన్నికల ప్రచారం చేస్తారు. ఢిల్లీ అసెంబ్లీ సమరానికి కౌంట్ డౌన్ కొనసాగుతోంది. బీజేపీ ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మూడు ప్రధాన పార్టీల మధ్య పోటీ నెలకొన్న బీజేపీ ఆప్ మధ్య నువ్వా నేనా అన్నట్లుగా ఎన్నికల యుద్ధం జరుగుతోంది. బీజేపీ తమ మిత్రపక్ష పార్టీలను ప్రచారంలోకి దించుతోంది. ఇందులో భాగంగా ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీలో బీజేపీ అభ్యర్థుల తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారు. ఇందుకోసం తెలుగు ఓటర్లున్న ప్రాంతాలను ఎంపిక చేశారు. బీజేపీ స్థానిక నేతలు ఇప్పటికే షెడ్యూల్ ఖరారు చేశారు. ఏపీ, తెలంగాణకు చెందిన దాదాపు 6 లక్షల మంది ఓటర్లు ఢిల్లీ పరిధిలో ఉన్నారు. బీజేపీకి ఈసారి ప్రతి నియోజకవర్గంలో గెలుపు కీలకంగా మారుతోంది. ఎన్డీఏ భాగస్వామ్య పక్ష నేతగా సీఎం చంద్రబాబు ఢిల్లీ ప్రచారంలో బీజేపీ గెలుపు అవసరాన్ని వివరిస్తూ మోదీ నాయకత్వానికి మద్దతుగా ఓట్లు వేయాలని కోరనున్నారు.